హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Satyadevi blogs. ఇక్కడ నేను చేపలు ఇగురు పెడతానండి, కొరసల చేపలు. అది బాండీ పెట్టి నూనె వేయడం అందరికీ తెలిసిందే. తర్వాత ఉల్లిపాయలు వేసి మగ్గనిచ్చాక బాగా మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చాక అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్లో జీలకర్ర, ధనియాలు, కొంచెం లవం, లాలిక్కాయలు, చెక్క కొంచెం వేసి అంతా మిక్సీ చేసి పట్టుకున్నదండి. అది వేసుకున్న తర్వాత చేపల పులుసులో అది కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను అన్నీ ఒకసారిగా అలాగండి అన్నీ అలాగా వేసి మిక్సీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఇది ఇగురు కాదండి, ఇగురు కాబట్టి అలాగా కొంచెం ఎక్కువే పడుతుందండి. 2 స్పూన్లు వేసాను. వేసాక బాగా కలిపి పచ్చివాసన పోయే వరకు బాగా కలిపి పెట్టాలండి. తర్వాత బాగా పచ్చివాసన పోవాలండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టింది కూడా కొంచెం స్మెల్ వస్తుంది. అంటే స్మెల్ అంటే ఆ స్మెల్ కాదండి, పచ్చివాసన వస్తుంది. కొంచెం బాగా మగ్గనిచ్చాక మూత పెట్టి మగ్గనిచ్చాక తీసుకుంటే తర్వాత మనం కారం బాగా మగ్గనివ్వాలండి. తర్వాత ఒక్క టమాటా తీసుకొని ఇలాగా స్మాషర్లో తిప్పేసానండి. అది కూడా వేసుకొని బాగా కలపాలి. టమాటా చేపల పులుసులో వేసినా ఇగురులో వేసినా బాగుంటుందండి. ఇలా వేసుకొని బాగా కలుపుకొని టమాటా కూడా మగ్గేంత వరకు చూసి బాగా మగ్గాలండి. చేపల కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, వేసుకుంటే మంచిగా ఉంటుంది. కలిపేసుకొని మనం బాగా మగ్గిందండి. మగ్గాక కారం వేసుకొని 2 చెంచా ఇంకో కొంచెం వేసాను అంతే. కొంచెం పసుపు కూడా వేసుకుంటాను. పసుపు కూడా వేసుకున్నానండి. వేసుకున్నాక బాగా కలిపి పసుపు కారం వేసాక కూడా మూత పెట్టి మగ్గనివ్వాలండి. అందుకే పచ్చివాసన, కారం వాసన, పసుపు వాసన అంతా మంచిగా ఉండేలాగా పోవాలండి.
పోయాక మనం కారం వాసన కూడా పోతుంది, పసుపు కూడా వాసన వస్తుంది కదా, బాగోదండి. అది కూడా మంచి బాగా మగ్గాక కొంచెం నీళ్ళు వేసుకోవాలండి. ఇగురు కదా, ఇగురికి మన చింతపండు గట్రా ఏమి వేయం, అందుకే ఓ టమాటా వేసాను. ఇగురు కాబట్టి అని కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టి అది కారం, పసుపు, ఉప్పు అంతా ఆ కూరకు పట్టేలాగా ఓ మూత పెట్టి మగ్గనిచ్చేస్తాను. మూత పెట్టి చూడండి, కలిపేశాక మగ్గాక చేపలండి. చేపలు తీసుకొని లైన్గా చూసారా కలర్ ఎలా తేలిందో కూరలోని. అది తేలాక ఒక్కోటి ఒక్కోటి చేపలు విడివిడిగా వేసుకోవాలి. ఈ చేపలు ఎక్కడి అనుకుంటున్నారా? మేము బీచ్ స్థానానికి వెళ్ళామండి. స్థానానికి వెళ్ళాక అక్కడ చేపలు పట్టేవాళ్ళు ఉన్నారు. ఉన్నాక మేము సరదాగా కూరకి అని అడిగాం, అప్పటికే అయిపోయాయండి. లేకపోతే పెద్ద పెద్ద చేపలు తీసుకున్నాము. ఈ చిన్నవి అయినా టేస్ట్ బాగుంటుంది అని మా ఆయన గారు అంటే 100 రూపాయలు తీసుకున్నాము. తీసుకొని ఇలా ఇగురు పెట్టాను. కూర వండాక చాలా బాగుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంది. మీరు కూడా ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అందరికీ మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. కూర వండడం ఎవరికి తెలియకుండా ఉంటుందిలేండి, నేను చెప్పడం నాకే ఇదిగా ఉందనుకుంటా. చేపలు వేసాక ఎక్కువ గరిటె ఎక్కువ తిప్పకూడదండి, అందుకే నేను నెమ్మదిగా ఇలా కదుపుతూ ఉంటున్నాను. అంతే. చిన్న చేపలు అటు ఇటు వెళ్ళిపోతాయని భయం. జాగ్రత్తగా కలిపేసి మూత పెట్టేస్తాను అంతే. కలిపేసి మూత పెట్టేసి తీస్తున్నాను. తీసాక చూసారా కలర్ ఎంత బాగా వచ్చిందో. అయిపోయిందండి కూర. ఒక్కసారి కలిపి కొంచెం బాగా అంటినట్టుగా అనిపించింది, అడుగు అంటినట్టుగా అనిపించింది. కొన్ని నీళ్ళు వేసుకుందాం అంటే నీళ్ళు కాదు, ఒక చుక్క నీళ్ళు వేసుకుని మళ్ళీ మూత పెట్టేసానండి.
కలిపితే విడిపోతాయని భయం ఒకటి. కొన్ని నీళ్ళు వేసుకుందాం అనుకున్నాను. అదే ఆ గరిటె కొన్ని నీళ్ళు కలిపేసి మూత పెట్టేశాను. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అయ్యింది. తీసాను చూడండి, అయిపోయింది, రెడీ. చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా పిల్లలు నేను చాలా ఇష్టంగా తిన్నాం. చేపల కూర అన్నా బాగానే తింటారండి మా పిల్లలు. ముళ్ళుల కోసం నాకే భయం వేస్తుంది. చూసారా, టేస్ట్ చూస్తున్నాను. <laughs> టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను కూడా అభిమానిస్తారని కోరుకుంటున్నానండి. నేను మీ సత్యానండి.